Welcome to my channel. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రస్తుతం మాట్లాడుతున్నారో దానికి సంబంధించి కూడా గంటా శ్రీనివాసరావు గారు కొన్ని కామెంట్స్ అయితే చేశారు. ఇది నిజంగా మనకు కూడా చూస్తుంటే అవును అనిపిస్తుంటుంది కొంతమందికి, అంటే ycp వాళ్ళకి కాదనిపించవచ్చు, tdp వాళ్ళకి అవును అనిపించవచ్చు, మరి ప్రజలకి ఏమనిపిస్తుంది అని కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. అయితే ఇక్కడ మనం కనుక చూసినట్లయితే అధికారానికి దూరం అయిపోయి 40 రోజులుగా ఇప్పుడు దూరం అయిపోయింది. ఆ 40 రోజులు దూరం అయిపోయినటువంటి అధికారం లేదు అని కూడా జగన్మోహన్ రెడ్డి గారు తట్టుకోలేకపోతున్నారు. అందుకే ఆయన ఇలా బిహేవ్ చేస్తున్నారంటూ కూడా తెలుగుదేశం ఎమ్మెల్యే అయినటువంటి గంటా శ్రీనివాసరావు అయితే ప్రశ్నించారు. ఎక్స్ వేదికగా కూడా ఆయన జగన్ తీరుపైన కూడా మండిపడ్డారు. మీ దోపిడీ పాలనకు విసిగి చెంది కదా ఏపీ ప్రజలు చరిత్ర ఎరుగని తీర్పును ఇచ్చారు, ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు మీ ycp పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి అంటూ కూడా చెప్పుకొచ్చారు. ఆ ఘోర పరాభవాన్ని గుర్తు చేసుకొని కుమిలిపోతున్నావా జగన్ అంటూ కూడా చెప్పుకొచ్చారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఇంకా 2 నెలలు కూడా కాలేదు, ప్రజా తీర్పుకు కలత చెంది మొన్నటి వరకు కూడా హిమాలయాలకు వెళ్ళిపోతాననేసి మీరేమో ఇప్పుడు రాష్ట్రపతి పాలన పెట్టాలనేసి కూడా అడుగుతున్నారు. మీ ఆత్మ అంటే మీ ఆత్మగా ఉన్నటువంటి ఎంపీ గారేమో మధ్యంతర ఎన్నికలు పెడితే మళ్ళీ మా పార్టీ అధికారంలోకి వస్తుందనేసి కూడా చెప్పుకొస్తున్నారు. మరి మీ మానసిక స్థితి ఏ రకంగా ఉందో అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా ఉందంటూ కూడా ఆయన ఎద్దేవా చేశారు. అలాగే రాష్ట్రంలో అరాచక పాలన పెరిగిపోతుందనేసి కూడా చెప్పుకొచ్చావు. దానికి తగ్గట్టుగా 24వ తేదీన ఢిల్లీలో ధర్నా చేస్తానని మీ మాటలు ఎలా ఉన్నాయంటే దెయ్యాలు వేదాలు వదిలిస్తున్నట్టుగా ఉన్నాయనేసి కూడా ఆయన చెప్పుకొచ్చారు. అరాచకానికి కేర్ ఆఫ్ అడ్రస్గా 5 ఏళ్ల పరిపాలన, మీ యొక్క పరిపాలన ఏ విధంగా ఉందో ప్రజలందరూ కూడా చూశారనేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి గంటా శ్రీనివాసరావు గారు అయితే చెప్పడం జరిగింది. అంతేకాకుండా సొంత రాజ్యాంగంతో స్వైర విహారం చేసి వందల సంఖ్యలో ప్రతిపక్ష నాయకులను కూడా కార్యకర్తలు సహా అమాయక ప్రజలు అవమానం పరిచారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తల్ని, నాయకుల్ని వీళ్ళందరూ కూడా మీరు అవమానపరిచారు. కార్యకర్తలందరూ కూడా అవమానపరచడంతో సహా అమాయక ప్రజలను కూడా పొట్టన పెట్టుకున్నటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డిదే అంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. అంతేకాకుండా కరోనా సమయంలో మాస్క్ అడిగినటువంటి పాపానికి విశాఖలో దళిత డాక్టర్ అయినటువంటి సుధాకర్ను చనిపోయేంత వరకు కూడా వేధించావు నువ్వు. తూర్పుగోదావరి జిల్లాలో మీ ఎమ్మెల్యే అనంతబాబు దళిత డ్రైవర్ను చంపి డోర్ డెలివరీ చేసిన, ఇలా చెప్పుకుంటూ పోతే మీరు చేసినటువంటి పాపాలు పాతాళానికి అంతు లేకుండా పోయాయి అంటూ కూడా చెప్పుకుంటారు. అంటే ఎంత అంతు లేకుండా ఉన్నాయి మీ పాపాలన్నీ కూడా అని కూడా ఆయన ఎద్దేవా చేశారు. అంతేకాకుండా ప్రతిపక్ష నాయకుడిగా చంద్రబాబుకి ఇచ్చినటువంటి సఫారీ వాహనమే కదా మీకు ఇచ్చింది. విజయనగరం నుంచి కూడా తాడేపల్లి వరకు కూడా 9 గంటలు నిరాటంకంగా ప్రయాణించే వాహనానికి ఎలాంటి సమస్య లేకపోయినా ఎక్కిన 10 నిమిషాల్లో మీ సొంత ఫార్చునర్లోకి మారిపోయి ప్రభుత్వం పైన బురద జల్లడానికి ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ప్రజాక్షేత్రంలో ప్రజల కోసం ప్రజా సమస్యల పైన పోరాడండి, అలాగే ప్రజలు హర్షిస్తారు. అలా కాకుండా అంతేగాని ఆ ఓటమిని జీర్ణించుకోలేక కుట్ర రాజకీయాలు తెరలేపితే మాత్రం డబుల్ డిజిట్లో ఉన్నటువంటి అంటే 11 సీట్లకే ఇచ్చినటువంటి ప్రజలు వచ్చే సారి మిమ్మల్ని సింగిల్ డిజిట్కే పరిమితం చేస్తారంటూ కూడా ఆయన గుర్తు చేశారు. ఆయన కూడా చెప్పుకోవచ్చు గంటా శ్రీనివాస ఇది కూడా హెచ్చరించారు కూడా. అయితే ఏది ఏమైనా ఇందులో మనం నిజంగా సుధాకర్ గారు మాస్క్ అడిగిన పాపానికే మనం చూసాం. ఆ వార్తలు ప్రస్తుతం కూడా మీరు యూట్యూబ్లో దొరుకుతాయి. అలాగే అనంతబాబు ఒక దళితుడిని చంపి డోర్ డెలివరీ చేసినా అతన్ని కనీసం పార్టీని సస్పెండ్ చేయలేదు, తిరిగి అతన్ని పక్కనే చేర్చుకున్నాడు. ఇలాంటివన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా చాలా మైనస్ అని చెప్పుకోవచ్చు. ఆయన యొక్క పాలనలో ప్రజలు ఏ విధంగా ఉన్నారు, సంక్షేమం ఇచ్చేసాం, మా పాలనలో ఒక సువర్ణ పరిపాలన అనేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కూడా అదే మాట మాట్లాడుతున్నారు. ఇంకా ఆయనలో మార్పు రాలేదు. ఎప్పుడైతే ఆయనలో మార్పు వస్తుందే అప్పుడే ఆయన 100% ప్రజల తరపున పోరాడినా ఏం చేసినా కానీ ప్రజలు నమ్ముతారు. లేకపోతే ఇలా మార్పు రాకుండా ఉన్న రోజులైతే ప్రజలు కూడా హర్షించరని చెప్పుకోవచ్చు. చూద్దాం ఏం జరుగుతుంది. ఇక జగనన్న మారాలి, ప్రజల తరపున పోరాడాలని కూడా మనం కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.